Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. వీడియో చూడగానే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, ఈ రోజు మేము మా ఫ్యామిలీతో కలిసి మూవీకి అయితే వెళ్ళాము. తమిళ హీరో విజయ్ నటించినటువంటి లేటెస్ట్ మూవీ ఏంటంటే the greatest of all time. ఈ మూవీకి అయితే ఈ రోజు మేము ఫ్యామిలీతో కలిసి వెళ్ళాము. అయితే ఈ మూవీ ఎలా ఉంది, ఈ మూవీలో హీరో హీరోయిన్స్ ఎవరు, విలన్ ఎవరు, ఈ మూవీని ఫ్యామిలీతో కలిసి వెళ్ళి చూడొచ్చా, మూవీ రివ్యూ ఏంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నా. ఒకవేళ ఇప్పటి వరకు ఈ మూవీకి వెళ్ళకపోతే ఈ మూవీ ఎలా ఉంది ఏంటి అనే విషయాలన్నీ కనుక మీరు తెలుసుకోవాలి అంటే ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూసారు కదండి, ఆల్రెడీ మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఈ మూవీ రిలీజ్ వచ్చేసి సెప్టెంబర్ ఐదున రిలీజ్ అయింది. మేము అదే రోజున నైట్ షోకి అయితే మేము బయలుదేరి వెళ్తున్నామండి. అనుకోకుండా మా హస్బెండ్ ఆ రోజున ఫ్రీగా ఉన్నారు. సో అందుకని చెప్పేసి ఆ రోజు టికెట్స్ బుక్ చేయడం వెంటనే మేమైతే బయలుదేరి మూవీకి అయితే వెళ్తున్నాం. థియేటర్ వచ్చేసి ఏలూరులోని వీమాక్స్ థియేటర్ అండి. ఆల్రెడీ మీకు బుద్ధా పార్క్ వీడియో చూపించాను కదా, దానికి ఆపోజిట్ లోనే సత్యనారాయణ థియేటర్ ఉంది కదండి, దానికి బ్యాక్ సైడ్ లోనే ఈ వీమాక్స్ థియేటర్ కూడా మీకు కనిపిస్తది. ప్రీవియస్ వీడియోస్ చూస్తే ఈ అడ్రస్ ఏంటనే విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో మేమైతే ఆల్రెడీ థియేటర్ కి అయితే రీచ్ అయిపోయాం. మేము వెళ్ళింది నైన్ థర్టీ షో కండి. నైట్ టైమ్ సెకండ్ షో ఉంటది కదా, ఆ షోకి అయితే మేము టికెట్స్ బుక్ చేసుకున్నాం. సో ఇంకా ఫస్ట్ షో అవ్వలేదు, అందుకని ఇంకా బయట వెయిట్ చేస్తున్నామండి. నైన్ ఫిఫ్టీన్ కే వచ్చేసాము. షో స్టార్ట్ ఏమో నైన్ థర్టీ. సో ఇంకా ముందే వచ్చేసాము. ఇంకా అలా బయట కొంతసేపు అటు ఇటు తిరుగుతూ అలా నుంచుంటూ టైం పాస్ అయితే చేసేసాం. నైన్ థర్టీ వరకు అయితే మూవీ అవ్వలేదు, ఎందుకంటే మూవీ చాలా పెద్ద మూవీ అండి. సో మూవీ అయ్యేసరికి కొద్దిగా లేట్ అయినట్టుంది. ఇంకా మేమైతే బైక్ పార్క్ చేసి ఇంకా అలా నుంచున్నాం. సరే లోపలికి వెళ్ళిన తర్వాత థియేటర్కి మీరు వెళ్ళకపోతే ఎలా వెళ్ళాలి ఏంటి అనేది ఒకసారి షూట్ చేద్దామని ఎంట్రీ నుండి ప్రతిదీ కూడా మీతో షేర్ చేస్తున్నా. చూసారు కదండి, ఇది వచ్చేసి VMax theatre. Screen one, screen two, screen three. అంటే వీమాక్స్ లో మూడు థియేటర్లు ఉంటాయి. స్క్రీన్ వన్ లో ఒక మూవీ, స్క్రీన్ టూ లో ఒక మూవీ, స్క్రీన్ త్రీ లో ఒక మూవీ, ఇలా త్రీ మూవీస్ ఈ థియేటర్ లో ఉంటాయండి. ఆ మేము వెళ్ళేది స్క్రీన్ వన్. సో ఇంకా మూవీకి అయితే వెళ్తున్నాము. తమిళ హీరో కదండి, సో మన తెలుగులో అంత ఎక్కువగా చూడరు, ఎక్కువ శాతం యూత్ వీళ్ళే చూస్తారు కాబట్టి రిలీజ్ రోజు అయినా ఎక్కువ మంది అయితే లేరు. సో ఏదేమైనప్పటికీ ఫస్ట్ షో ఇప్పుడు అయిందండి. సో వాళ్ళందరూ బయటకు వచ్చేస్తున్నారు. ఇప్పుడు మేమైతే లోపలికి వెళ్తున్నాం. చూసారు కదా, ఇప్పుడే లోపలికి ఎలా చేశారు, ఆ లోపలికి ఎంట్రీ ఏంటి, లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటది, లోపలికి వెళ్ళడం ఎలా, ప్రతిదీ కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే అందరూ అస్తమాటు మూవీకి వెళ్ళేవారు ఉంటారు కదండి, కొత్త కొత్తగా వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళందరికీ ఎలా వెళ్ళాలి ఏంటి, లోపల థియేటర్ అంటే ఎలా ఉంటది, ఇప్పటి వరకు మేము థియేటర్ కూడా చూడలేదు అనే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి వీడియో అయితే షేర్ చేస్తున్నా. చూసారు కదండి, మేమైతే లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఈ రకంగా ఉంటది. ఇంటర్వెల్ లో పాప్కార్న్ ఇలాంటివన్నీ మనం కొనుక్కుంటాం కదా, సో అవన్నీ స్టార్టింగ్ లోనే ఇక్కడ అవన్నీ పెట్టేసారు. మేము స్క్రీన్ వన్ అన్నాం కదా, సో ఫస్ట్ స్క్రీన్ వన్ ఇదిగోండి లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. లోపలికి ఇలా ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ వచ్చేసి హాల్ ఇలా ఉంటది. సో ఇటు సైడ్ నుంచి ఒకవేళ మీరు కింద బుక్ చేసుకుంటే కింద సైడ్ నుంచి వెళ్ళాలి, అటు నుంచి లోపలికి. మేము బాల్కనీ బుక్ చేసుకున్నాం. సో అందుకని మేము మెట్ల నుంచి వెళ్తున్నాం. చూసారు కదా, చిన్నపిల్లలకి ఏదైనా కొత్త ప్లేస్ తీసుకెళ్తే ఎంత హ్యాపీయో. మా పాప చూడండి ఎంత స్పీడ్ గా వెళ్ళిపోతుందో. సో వాళ్ళు ముందు వెళ్తుంటే నేను మా బాబుని తీసుకుని వెనకాల ఇలా వెళ్తూ షూట్ చేస్తున్నా. చూసారు కదా, ఇంక మేమైతే పైకి వెళ్ళిపోతున్నాం. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నామండి. ఆ మేము తీసుకున్న బాల్కనీ. సో ఇది బాక్స్ లాగా ఉంది. బాల్కనీలోనే రెండు గదుల్లాగా ఉంది. లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి. మేము రైట్ సైడ్ కూర్చున్నాం. ఆ ఇంకొకరు వస్తున్నారు కదా అటువైపు నుంచి, అది లెఫ్ట్ సైడ్ అండి. చూసారు కదా, బాల్కనీ నార్మల్ గా అయితే బాల్కనీ చాలా బాగుంటది, కానీ నాకు ఎందుకో ఈ బాల్కనీ అంత నచ్చలేదు. ఎందుకంటే మూవీ సగం కట్ అయిపోయినట్టు నాకైతే అనిపించింది. చూసారు కదా, మీకు షూట్ చేస్తున్నాను చూడండి. ఆ పైన బాల్కనీలో సోఫాలు ఇవన్నీ. థియేటర్ అయితే చాలా బాగుంది, కానీ అక్కడి నుంచి మూవీ చూసి నేనైతే ఎంజాయ్ చేయలేకపోయాను. లోపల థియేటర్ ఎలా ఉంది ఏంటి ఇదంతా కూడా షూట్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే యాడ్స్ చూపిస్తున్నారు. ఆ ఇదిగోండి, మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. మూవీ అయితే చాలా పెద్దదండి, మూడు గంటల పైన ఉండి ఉంటది. ఆ నేనైతే చాలా బాగుంటది, ఎందుకంటే తమిళ హీరోది డబ్బింగ్ చేశారంటే మూవీ చాలా బాగుంటది అనుకున్నాను. అయితే మూవీ ఎలా ఉంది ఏంటి అనేది మీతో లాస్ట్ లో షేర్ చేసుకుంటాను. చూసారు కదండి, మీకు ప్రతిదీ కూడా షేర్ చేస్తున్నాను. విజయ్ ఎంట్రీ ఏంటి, విజయ్ ఎంట్రీ ఎలా ఉంది, ఈ మూవీ టైటిల్ ఏంటి, టైటిల్ ఎలా పడింది, ఈ విషయాలన్నీ ఫస్ట్ షేర్ చేస్తాను. ఇదంతా అయిన తర్వాత అప్పుడు మూవీ కథ ఏంటి, మూవీ రివ్యూ ఏంటి, ఈ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేస్తా. చూసారు కదండి, మూవీ అయితే అయిపోయింది. కానీ మూవీకి ఎప్పుడు వెళ్ళినా ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే టైటిల్ ఎప్పుడు పడుతుంది, హీరో ఇంట్రడక్షన్ ఏంటి, ఈ రెండు తప్పనిసరిగా షూట్ చేయాలి కాబట్టి దాంతో పెద్ద ఇబ్బంది అయిపోతుందండి నాకు. సో ఎంత కష్టమైనా మీకోసం అని షూట్ చేస్తున్నా. మూవీ అయిపోయింది, ఇంకైతే మేము రిటర్న్ అయిపోతున్నాం. చూసారు కదా, మా పాప మా బాబు ఇద్దరు కూడా నిద్రపోయారు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరు ఎత్తుకుని ఎలా రిటర్న్ అయిపోతున్నాం. సో బయటకు వచ్చేసాము, ఇంకా బైక్ ఎక్కేస్తున్నాము. ఎక్కిన తర్వాత మూవీ ఎలా ఉంది ఏంటి అనే విషయాన్ని అయితే షేర్ చేస్తాను. ఈ మూవీ పేరు ఏంటో ఆల్రెడీ చెప్పాను కదండి, the greatest of all time. Hero heroine ఎవరంటే విజయ్, దళపతి విజయ్ ఉన్నాడు కదా విజయ్. హీరోయిన్ ఏమో స్నేహ అండి. ఆ ఇంకొక హీరోయిన్ ఉంది, సెకండ్ హీరోయిన్ అంటే ఇంకొక హీరోయిన్ ఉంది. మీకు మూవీ చూస్తే అర్థమవుతుంది. ఆ అమ్మాయి పేరు మీనాక్షి చౌదరి. విలన్ వచ్చేసి మోహన్. మీకు తమిళ అంత తెలియదు కాబట్టి మీకు జస్ట్ పేర్లు అయితే చెప్తున్నాను, మీకు మూవీ చూస్తేనే విషయం అంతా అర్థమవుతుంది. ఇంకా మెయిన్ క్యారెక్టర్స్ ప్రభుదేవ ఇలాంటి వాళ్ళు ఉన్నారు కానీ సో ఇవన్నీ కూడా మీకు మూవీ చూస్తే అర్థమవుతుంది. ఇంకా కథ ఏంటి అనే విషయానికి వస్తే, యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ అనే బృందంలో ఏజెంట్ లాగా పనిచేస్తాడు. ఎవరు? హీరో విజయ్. అతని క్యారెక్టర్ పేరు గాంధీ. అయితే తన ఉద్యోగం గురించి తన భార్య అయిన స్నేహకు అసలు చెప్పడు. ఈ విజయ్ ఒకసారి ఒక మిషన్ కోసం థాయిలాండ్ వెళ్లాల్సి వస్తుంది. అక్కడికి వెళ్ళాక ఈ మిషన్ వల్ల గాంధీ అంటే విజయ్ కుటుంబానికి ఒక ముప్పు ఎదురవుతుంది. ఈ క్రమంలోనే తన ఐదేళ్ల కొడుకైన జీవన్ను కోల్పోతాడు. ఈ విషయంతో గాంధీ అంటే హీరో తీవ్రంగా కృంగిపోతాడు. తన వల్లే కొడుకును కోల్పోవాల్సి వచ్చిందనే బాధతో ఉద్యోగాన్ని కూడా వదిలేస్తాడు. ఒక ప్రక్కన ఇదిలా జరుగుతుంటే తన భార్య అయిన స్నేహ కూడా తను దూరం చేసేసుకుంటుంది. ఇలా దాదాపుగా ఒక పదిహేను ఏళ్ళు అలా గడిచిపోతూ ఉంటాయి. ఓసారి ఓ పని విషయమై విజయ్ మాస్కోకు వెళ్తాడు. అనుకోకుండా తన కొడుకు జీవన్ బ్రతికే ఉండి తనకైతే కనిపిస్తాడు. అయితే అతడు ఓ రౌడీ బృందంలో ఆ ఉచ్చులో చిక్కుకొని బయటకు రాలేని పరిస్థితిలో ఉంటుండగా విజయ్ తన బిడ్డను కాపాడి భారతదేశాన్ని తీసుకొస్తాడు. కొడుకు వచ్చాడు అని తెలిసి గాంధీ కుటుంబం మళ్ళీ కలుస్తుంది. ఇక అంతా బాగుంది అనే సమయంలో గాంధీ ఆ ఒక టీం కింద పనిచేశాడు అన్నాను కదా, దానికి స్క్వాడ్ గా ఉన్నటువంటి ఆ టీం కి బాస్ ఉంటాడు కదా, ఆ బాస్ చనిపోతాడు. అంటే ఎవరు చంపేస్తారు. ఆ తర్వాత ఆ టీమ్ లో ఒక్కొక్కరు వరుస వరుసగా చనిపోతూ ఉంటారు. అసలు ఈ హత్యలకు కారణం ఏంటి? విజయ్ కొడుకు జీవన్ కు ఈ హత్యలకు ఉన్న లింక్ ఏంటి? తన తండ్రిని చంపాలని విజయ్ కొడుకు ఎందుకు చూస్తున్నాడు? విజయ్ కొడుకుని పెంచి పెద్ద చేసిన మేనన్ అనే విలన్ కి గాంధీకి ఉన్న విరోధం ఏంటి అనేది మిగతా కథ. కథ మొత్తం చెప్పేస్తే ఇంక మూవీకి వెళ్ళాలని ఆశయం ఉంటదండి. సో అందుకనే మీకు ఇంట్రడక్షన్ మాత్రమే చెప్పాను. మూవీ అయితే నాకు అంతగా నచ్చలేదండి. ఒకవేళ మీరు విజయ్ ఫ్యాన్స్ అయ్యి వెళ్ళాలనుకుంటే తప్పనిసరిగా వెళ్ళండి. ఒకవేళ ఈ వీడియోని చూస్తున్న వారు మూవీ రివ్యూ నేను చెప్పిన తర్వాతే కొంతమంది వెళ్తే మాత్రం వెళ్ళొద్దండి, ఎందుకంటే నాకు అంతలా అనిపించలేదు. సో నేను చెప్పేదాన్ని బట్టి ఆ ఈ అమ్మాయి రివ్యూ బాగా చెప్పింది, మూవీ ఏంటి ఇలా ఉంది అని డిసప్పాయింట్ అవుతారు ఏమని చెప్పి నేను హానెస్ట్ గా మూవీ ఎలాగుందో చెప్పేస్తున్నా. నాకైతే అంత బాగా నచ్చలేదండి, యావరేజ్ గా ఉంది. ఒకవేళ మీరు ఓకే ఎలా ఉన్నా పర్లేదు నేను వెళ్తానంటే తప్పనిసరిగా వెళ్ళండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి I hope ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీరు మూవీకి వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. మూవీ ఎలా ఉంది ఏంటి, ఒకవేళ నేను ఏమన్నా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానా, ఈ విషయాలన్నీ కూడా నాతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.